మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి గదిలో పులి, రచయిత జీవి శ్రీనివాస్ గారు. వీరిని గురించిన చిరుపరిచయం. వీరు ఓ ఆటోమొబైల్ కంపెనీలో మేనేజర్ హోదాలో ఉన్నారు. సామాజిక స్పృహ కలిగిన రచయితగా చాలా ప్రసిద్ధి చెందారు. వీరి రచనలు వివిధ పత్రికలలో ప్రచురితమయ్యాయి. మంచి ఉత్సాహం ఉన్నటువంటి యువ రచయిత. మనసైన కథలు వీరి కథా సంపుటి. ఇప్పుడు కథలోకి వెళదామండి. మీకు కథను చదివి వినిపిస్తున్నది Shrimati Sompaka Seetha. Excuse me sir, may I come in? వినయంగా మెత్తని స్వరం వినిపించింది. తలెత్తి చూసి ఎస్ అంటూ లోపలికి రమ్మని తలూపాను. డోర్ మెల్లగా వేసి నా టేబుల్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్న అతనిని పరిశీలనగా చూడసాగాను. వయసు సుమారుగా 35 వరకు ఉండొచ్చు. చూడగానే సదభిప్రాయం కలిగే చక్కని రూపం. బ్లూ జీన్స్ పై పాలమీగడ లాంటి వైట్ షర్ట్ నీట్గా టక్ చేసి హుందాగా ఉన్నాడు. విశాలమైన గదిలోని ఏసీ గాలి ఆ మూల ఉన్న శాండిల్ ఫ్లవర్స్ను సున్నితంగా అల్లుకుని గదంతా చక్కని పరిమళం వెదజల్లుతోంది. గదిలో అందంగా అమరిన సైకాలజీలో నాకు వచ్చినటువంటి అవార్డులు, గోల్డ్ మెడల్స్ తదేకంగా చూస్తున్న అతన్ని నేను గమనించసాగాను. ఒక నిమిషం తర్వాత, సారీ డాక్టర్, మీకు వచ్చిన అవార్డ్స్ చూస్తూ మైమర్చిపోయాను. What a great person you are. ఇవన్నీ చూస్తుంటే నాకు కొంచెం ఈర్ష్య కూడా కలుగుతోంది. గొంతులో నిజాయితీ ధ్వనించింది. చిన్నగా నవ్వి చెప్పండి అన్నట్లు చూశాను. నా పేరు హేమంత్, నేనొక ప్రభుత్వ ఉద్యోగిని, చిరునవ్వుతో చెప్పాడు. ఇలా మీ వద్దకు వచ్చే అవసరం పడుతుందని నేను ఏ రోజు అనుకోలేదు. ప్యాంటు జేబులోంచి రుమాలు తీసి ఒకసారి తన నుదురును సుతిమెత్తగా ఒత్తుకున్నాడు. ఆసక్తిగా వింటున్న నన్ను చూసి, నేను వృత్తిరీత్యా రకరకాల వ్యక్తులను కలుస్తుంటాను. ఒకసారి మాట్లాడితే చాలు, ఫలితాలను నాకు అనుకూలంగా రాబట్టుకుంటాను. ఆ మాట చెప్తున్నప్పుడు అతని ఛాతీ కొద్దిగా పొంగటం చూసి నవ్వుకుంటూ అన్నాను, సో వెరీ నైస్. మిమ్మల్ని చూడగానే అనుకున్నాను మీరు కార్యసాధకులని. Thank you doctor. నా ఆలోచనలను, వాటిలో వస్తున్న మార్పుల గురించి మీతో మాట్లాడాలని వచ్చాను.
ప్రొసీడ్ అన్నట్లున్న నా చూపులను చూసి కొనసాగించాడు అతను. నా దగ్గరకు వచ్చే కాంట్రాక్టర్లతో గానీ, మా హయ్యర్ అఫీషియల్స్తో గానీ, మా కొలీగ్స్తో గానీ మాట్లాడుతున్నప్పుడు చక్కగానే మాట్లాడుతుంటాను. నవ్వుల మధ్యనే ఎటువంటి క్లిష్టమైన సమస్యనైనా చాలా సులభంగా క్లోజ్ చేసేస్తాను. Very nice. నా అభినందనకు తలూపుతూ, కానీ ఇక్కడే చిన్న చిక్కొస్తోంది. ఆసక్తిగా ముందుకు వంగాను. నేను వాళ్ళతో కార్యదీక్షతో మాట్లాడుతూ ఉంటాను. కానీ నా లోలోపల వాళ్ళ ముఖంపై ఒక గుద్దు గుద్దితే ఎలా ఉంటుంది? నవ్వుతున్న వాళ్ళ ముఖంపై కాండ్రించి ఉమ్మితే బాగుండును కదా అనిపిస్తుంది. బలవంతంగా నా ఊహలను లోలోపలే తొక్కి బయటకు మాత్రం నార్మల్గా ఉంటూ మామూలుగానే మాట్లాడేస్తుంటాను. చెప్పటం ఆపి నా భావాల్ని గమనించసాగాను. చాలా రిలాక్స్డ్గా నా చైర్లో వెనక్కి చేరబడి ఇంకా కుతూహలంగా ముఖం పెట్టి చూడసాగాను. నా ముఖంలో విస్మయం గాని, జాలి గాని, అసహ్యం గాని లేకపోవడం చూసి అతని ముఖం ప్రశాంతం అవసాగింది. ఒక డాక్టర్గా నాకు తెలుసు నా ఫీలింగ్స్ ఎదుటి పేషెంట్పై చాలా ప్రభావం చూపిస్తాయని. గొంతు సవరించుకుని చెప్పసాగాడతను. ఎదుటి వాళ్ళ చెంప చెళ్ళుమనిపించాలి, వాళ్ళు ముఖం మీద గుద్దాలి, ముఖంపై ఉమ్మాలి అనిపించే నాకు ఇటీవల కొంతకాలంగా షాపింగ్కి వెళుతున్నప్పుడు బట్టలు చింపుకోవాలని, అప్పుడు ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ చూడాలనే ఊహ నన్ను నిలబడనివ్వటం లేదు డాక్టర్. రెండు చేతులు కట్టుకుంటూ చెప్పాడతను. అయితే ఇంతవరకు నా లోపల కలిగే ఈ ఆలోచనల వలన ఎటువంటి ఇబ్బంది రాలేదు. కానీ ఇప్పుడు నా ఊహల, ఆలోచనల స్థాయి మారినట్లుంది. అందుకే మీ దగ్గరకు వచ్చాను. అతని గొంతులో కొంచెం తడబాటు, తత్తరపాటు కనిపిస్తోంది. ప్రేమ కురిపిస్తున్న నా కళ్ళను చూస్తూ కొనసాగించాడు. ఎవరినైనా మర్డర్ చేయాలని, చేస్తే ఎలా ఉంటుందో, నా గురించి సొసైటీ ఏమనుకుంటుందో చూడాలనే కోరికే బలంగా పెరిగిపోతుంది. ఎంతలా అంటే లిఫ్టులో ఉన్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళ పీకను బలంగా నొక్కి చంపేస్తే, కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు రోడ్డు పక్కగా వెళుతున్న వారిని మంచి స్పీడ్గా వెళ్ళి కారుతో గుద్ది చంపేస్తే, లేదా నేనే కారుతో వేగంగా వెళ్ళి ఎదురుగా వస్తున్న లారీని గుద్దితే, ఇలాంటి కోరికలు నన్ను నిలవనీయటం లేదు డాక్టర్. ఉలిక్కిపడి అసంకల్పితంగా నా సీట్లో నుండి లేచి నిలబడ్డాను. నేను ఎప్పుడు ఏ క్షణంలోనైనా ఎవరినైనా చంపేస్తానేమో అన్న భయం కూడా కలుగుతోంది. మీరే నాకు సహాయం చేయాలి. కంపిస్తున్న చేతులు జోడిస్తూ, నేను ఎవరినీ హత్య చేయకుండా, నా వలన ఎవరి ప్రాణం పోకుండా, నేను నేరస్తుడిని కాకుండా కాపాడవలసిన బాధ్యత మీదే డాక్టర్ ప్రాధేయపడ్డాడతను.
Don't worry mister Hemanth. ఇది చాలా చిన్న సమస్య. కేవలం ఓ నెల రోజులు కౌన్సిలింగు, మందులతో సులభంగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. నాది హామీ. అతని పక్కన నిలబడి నవ్వుతూ అభయం ఇచ్చాను. కాసేపు రిలాక్స్ కండి. గదిలో ఒక మూలగా ఉన్న విశాలమైన సోఫా చూపిస్తూ ఫ్లాస్క్లో నుండి కాఫీ కప్పులో పోసి అందించాను. Thanks చెప్తూ వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. నేను కూడా కాఫీ కప్పు తీసుకుని నా చైర్లో కూర్చుని అతని వ్యక్తిగత వివరాలు, బాల్యాన్ని గురించి చిన్న చిన్న ప్రశ్నలు అడగసాగాను. ఏమైనా ఉపయోగపడే సమాచారం దొరుకుతుందేమోనని ఆశతోటి. డాక్టర్, కాస్త తలనొప్పిగా ఉంది. కాసేపు కళ్ళు మూసుకుని రిలాక్స్ కానా? హేమంత్ ప్రశ్నకు తలాడించాను. సోఫాలో తన వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న అతడిని చూస్తూ ఆలోచనలో పడ్డాను. డిసోసియేటివ్ ఐడెంటిటీ డిజార్డర్ లక్షణాలు బాగా కనిపిస్తున్నాయి. మన మెదడులో ఉండే డోపమైన్, గ్లూటమేట్, సెరటోనిన్ వలన మనిషి ఆలోచన విధానంలో తీవ్రమైన మార్పులు వస్తాయి. ఆ హార్మోన్స్ సరిగా లేకపోవటమే అతని ప్రస్తుత స్థితికి కారణం. మందులతోనూ కౌన్సిలింగ్తోనూ ఆ వ్యాధిని నయం చేయవచ్చు. సొసైటీలో పైకి ఒకటి మాట్లాడుతూ లోపల ఒకటి మాట్లాడే వ్యక్తుల అసలు స్వరూపాలను దగ్గరగా చూడటం వలన, వారి వలన పడిన ఇబ్బందుల వలన సొసైటీపై తెలియకుండానే ద్వేషం పెంచుకున్నాడు హేమంత్. అనాథలా పెరిగిన బాల్యం కూడా ఒక కారణమే. తనకు తెలియకుండానే వచ్చే ఊహలు ప్రస్తుతానికి కంట్రోల్లోనే ఉన్నాయి. కానీ అవి శృతిమించితే మాత్రం హేమంత్ నేరస్తుడవుతాడు. చదువు, సంస్కారం ఉన్నాయి కనుక తను నేరస్తుడు కాకుండా కాపాడమని నా దగ్గరకు వచ్చాడు. Very good boy. నా ఆలోచనలకు భంగం కలిగిస్తూ, సారీ డాక్టర్, ఇలా నిద్రపోతానని నేను అస్సలు అనుకోలేదు. మీకు ఇబ్బంది కలిగిస్తే సారీ. హేమంత్ మాటలకు చిన్నగా నవ్వేశాడు. డాక్టర్, అసలు లోకం ఇలా ఎందుకుంటుంది? ముసుగులు వేసుకుని అందరూ ఎందుకు జీవిస్తారు? స్వార్థం లేకుండా మనిషి ఉండలేడా? ప్రతి ఒక్కడూ ఎదుటివారిని అణగదొక్కాలని చూసేవాడే. హేమంత్ ముఖం అంతా ఎర్రబడసాగింది. లోకంలో చెడ్డవారితో పాటు మంచి వ్యక్తులు కూడా ఉన్నారు మిస్టర్ హేమంత్, మృదువుగా చెప్పాను అతనితో. లేదు డాక్టర్, అందరూ చెడ్డవారే. అటువంటి వారిని చూస్తున్నప్పుడు నాలో రక్తం మరిగిపోతుంటుంది. వారిని ఏదైనా చేయాలనే కసి నన్ను నిలబడనివ్వదు. నాకెందుకో ప్రతి మనిషిలోనూ స్వార్థమే కనిపిస్తుంది. సమాజంలో ఉన్న అందరూ వెధవలే అనిపిస్తుంది. హేమంత్ స్వర తీవ్రత పెరగసాగింది. అతని శరీరము వణకసాగింది.
నా లోపల నుంచి ఎవరో పద, ఎవరినో ఒకరిని చంపి ఈ మరిగే రక్తం వేడిని చల్లార్చు అని నన్ను నిరంతరం రెచ్చగొడుతున్నారు డాక్టర్. అప్పుడే నాకు భయం వేస్తుంది డాక్టర్. నాకు తెలియకుండా నేను ఎక్కడ హంతకుడిగా మారిపోతానేమోననే భయం. హేమంత్ కంఠంలో సన్నని ప్రకంపనలు. కానీ డాక్టర్, ఒక్కోసారి అనిపిస్తుంది ఒంటరిగా దొరికిన వారిని చంపి ఆ థ్రిల్ ఎలా ఉంటుందో రుచి చూడాలని. అప్పుడైనా నా మనసు శాంతిస్తుందేమో. ఏమంటారు డాక్టర్? అతని స్వరంలో ఒక్కసారిగా పెల్లుబికిన ఉత్సాహం. అతని మాటలు వింటున్న నా ముఖంలో నవ్వు అదృశ్యమైంది. పక్కనే టేబుల్ పై ఉన్న వైల్ను అందుకొని సిరంజిలోనికి లోడ్ చేయసాగాను. కాలు నిలవకుండా గదిలో అటు ఇటు తిరుగుతున్న అతన్ని కూర్చోబెట్టి వంగి ఇంజెక్షన్ ఇవ్వసాగాను. డాక్టర్, పులి ఎందుకు జింక మెడపై మాత్రమే దాడి చేస్తుంది? ప్రాణికి ఆయువు పట్టు అక్కడే ఉంటుందా? మౌనంగా అతని మాటలు వింటూ అతని జబ్బపై కాటన్తో క్లీన్ చేసి నీడిల్ గుచ్చాను. కుర్చీలో కూర్చున్న అతను హఠాత్తుగా తన రెండు చేతులతో నా పీక పట్టుకుని నులమసాగాడు. అతని చేతులు బలంగా నా పీక చుట్టూ బిగుసుకోసాగాయి. ఒక్కసారిగా ఊపిరి కట్టయినట్లు అనిపించింది నాకు. కళ్ల ముందు చీకటి తెరలు కమ్ముకోసాగాయి. అంత బాధలో కూడా అతని ముఖం చూశాను. ఏదో వికృతానందం కనిపిస్తుంది అతని కళ్లల్లో. సిరంజి నీడిల్ విరిగిపోయి అది అతని బాడీలో ఇరుక్కుపోతుందేమోనన్న ఆలోచనలో బాధను భరిస్తూ ఇంజెక్షన్ పూర్తి చేశాను. నా గొంతుపై పెరుగుతున్న ఒత్తిడికి నా చేతుల్లో నుండి ఖాళీ సిరంజి కింద పడిపోయింది. అతని చేతులు నా గొంతును ఇంకా గట్టిగా పట్టుకోసాగాయి. వంకర నవ్వుతో నన్ను చూస్తూ, డాక్టర్, నా కోరిక తీరబోతోంది. Thanks to you doctor. కొండ చిలువలా చుట్టేస్తున్న అతని చేతులను నా చేతులతో విడదీయటానికి ప్రయత్నించసాగాను. నేను ప్రతిఘటిస్తున్న కొద్దీ అతనిలోని మరో మనిషి బలవంతుడవుతున్నాడు. మరింత బలంగా నా గొంతుపై పట్టు బిగించసాగాడు. మరో నిమిషం ఆపగలిగితే చాలు. అంతవరకు కూర్చునే నా గొంతు పట్టుకున్న హేమంత్ తన పట్టు బిగిస్తూనే ఒక్కసారిగా లేచి నిలబడి ముఖాముఖిగా నిలబడి గట్టిగా గొంతును నొక్కసాగాడు. ఇంకొక్క పావు నిమిషం ఆపాలి. అసంకల్పితంగా నేను నోరు తెరుచుకుని నా నాలుక బయటకొచ్చింది. ఊపిరి నిలుపుకోవటం కోసం నా శరీరం చేసే ఆఖరి ప్రయత్నం అది. ఆగిపోయింది. ఇంతటి చదువు, విజ్ఞానం, నా జీవితం ఇలా బలి కావలసిందేనా? నాలో పట్టుదల పెరిగింది. ఎక్కడలేని బలాన్ని తెచ్చుకుని నా చేతులతో అతన్ని ఒక్కసారిగా తోసేశాను.
వెళ్ళి దబ్బున సోఫాపై పడి స్ప్రింగ్లా నా మీదకు ఉరకబోయాడు. ఈసారి నేను సన్నద్ధంగా ఉన్నాను. నా రెండు చేతులను బాక్సింగ్ ఫైటర్లా పెట్టి అతనిపై అటాక్ చేయటానికి సిద్ధమయ్యాను. అతన్ని ఎదుర్కోబోతున్న నన్ను చూసి పెద్దగా నవ్వుతూ, ఓహో! మీరు డాక్టరే కాదు బాక్సర్ కూడానా అంటూ రెండు చేతులు చాపుతూ నా పైకి రాబోయాడు. నేను డిఫెన్స్లోకి వచ్చాను. అతనికి దొరకకుండా అటు ఇటు తప్పించుకోసాగాను. నా కళ్ళు గదిలోని డిజిటల్ క్లాక్ను చూశాయి. ఇంకొన్ని క్షణాలే నన్ను నేను కాపాడుకోవాలి. భలే ఉంది డాక్టర్ ఈ పులి జింకలాట అంటూ ఎరుపెక్కుతున్న కళ్లతో నా మీదకు ఉరకబోతున్న వాడలా ఒక్కసారిగా నేలపై ఒరిగిపోయాడు. మెల్లగా వెళ్ళి చూశాను. స్పృహ కోల్పోయి ఉన్నాడు. అతన్ని పైకెత్తి సోఫా మీదకు చేర్చాను అతి కష్టంగా. యాంటీ రూంలోనికి వెళ్ళి ఊడిపోయిన టక్ సరి చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చాను. కాఫీ తాగుతూ అతని వైపు చూస్తూ ఆలోచనలో పడ్డాను. 10 నిమిషాల తర్వాత తల నొక్కుకుంటూ లేచాడు హేమంత్. ప్రసన్నంగా ఉన్న నా ముఖంలోనికి సూటిగా చూడలేక తలదించుకున్నాడు. డాక్టర్, ఆపుకోలేని ఆవేశంలో మృగంలాగా ప్రవర్తించాను. నా ప్రవర్తన నాకే సిగ్గేస్తోంది కన్నీళ్లు ప్రవహిస్తుండగా అన్నాడు. డాక్టర్, మీరు ఏదో ఇంజెక్షన్ చేయటం వల్లనే కదా నేను అలా స్పృహ తప్పి పడిపోయాను. మీరు గనక అలా చేయకపోతే చాలా ఘోరం జరిగిపోయేది. టేబుల్ ముందు నిలబడి రెండు చేతులు కట్టుకుని నిశ్శబ్దంగా వింటున్న నన్ను చూస్తూ చేతులు జోడిస్తూ, నేను హంతకుణ్ణి కాకుండా కాపాడారు. మీ రుణం జీవితాంతం తీర్చుకోలేను అన్నాడు. కానీ అతని మాటల్లో ఉన్న వేదన అతని హృదయంలోంచి వస్తున్నది కాదని నా అనుభవం చెబుతోంది. మరోసారి వేటకు సిద్ధం అవుతున్న పులిలాగా కనిపించాడు హేమంత్. మనిషి భావ ప్రకటనకు భాష ఉన్నట్లే శరీరానికి కూడా ఒక భాష ఉంటుంది. మాటల్లో ఏ రకమైన భావాల్ని పలికించినా మాలాంటి సైకియాట్రిస్టులు అవతల వాళ్ళ శరీర భాష చూసి అంచనాకు వచ్చేస్తాము. పొదమాటున దాగి అవకాశం కోసం ఎదురుచూస్తున్న మృగంలాగా ఉన్నాడు హేమంత్. నేను సాధ్యమైనంత కూల్గా మాట్లాడుతూ, నిజమే హేమంత్, నేను ఆ ఇంజెక్షన్ చేయటం వల్లనే మీరు స్పృహ కోల్పోయారు. మనిషి ఎంత చదువు చదవని, ఎంత విజ్ఞానం నేర్చుకొని, కానీ సహజ ప్రవృత్తులైన కోపతాపాలను జయించలేడు. ఎంతటి మానసిక పరిణితి సాధించని, కానీ కొన్నిసార్లు కోపాన్ని అదుపులో కూడా పెట్టుకోలేడు. నా మాటలు వింటూ సోఫాలోంచి లేచి నిలబడి నా వైపు అడుగులు వేయసాగాడు. అతని కళ్ళలోకే చూస్తున్న నాకు ఒక క్షణం ఒళ్ళంతా గగుర్పాటు కలిగింది. జింక వైపు మెల్లగా అడుగులు వేస్తున్న పులిలాగా అనిపించాడు. అతని కళ్ళు ఎర్రని జీరను పులుముకున్నాయి. కంపిస్తున్న చేతులతో 2 అడుగుల దూరంలోకి వచ్చాడు.
డాక్టర్ అయినా నేను కూడా సాధారణ మనిషినే కదా హేమంత్. మీ మాటలు వింటుంటే మీ వలన నాకు ఆపద ఉందన్న సంగతిని పసిగట్టగలిగాను. మిమ్మల్ని ఎలా ఆ వ్యాధి నుంచి రక్షించాలని నేను ఆలోచిస్తుంటే, మీరు మాత్రం నన్ను చంపాలన్న ఆలోచనతో ఉన్నారని తెలియగానే కోపం ఆపుకోలేకపోయాను. బుసలు కొడుతున్న ఊపిరితో అతని రెండు చేతులు పైకెత్తి ఒక అడుగు దరిలో ఉన్నాడు. అందుకే హేమంత్, ఒళ్ళు తెలియని కోపంతో మత్తు కలిగించడంతో పాటు విషం కూడా ఉన్న ఆ ఇంజెక్షన్ని మీకు చేశాను. ఎంతైనా నా ప్రాణం నేను కాపాడుకోవాలి కదా. నన్ను క్షమించండి హేమంత్. నా గొంతు మీదకు రాబోతున్న అతని చేతులు పట్టుకుని ప్రాధేయపడుతూ చెప్పాను. ఆశ్చర్యంగా, అపనమ్మకంగా నా ముఖంలో ముఖం పెట్టి చూస్తున్న అతన్ని చూస్తూ, నిజం హేమంత్, అయితే విషం ఎక్కి ఇక్కడే మీరు చనిపోతే నేను ఇరుక్కుపోతానని నాకు తెలుసు. అందుకే స్లో పాయిజన్ను మీకు ఇంజెక్ట్ చేశాను. కొద్ది రోజులు, మహా అయితే ఒక నెల లోపలే అది మిమ్మల్ని చంపేస్తుంది. I am sorry mister Hemanth, బాధగా చెప్పాను. దబ్బున నా కాళ్ల మీద పడ్డాడు హేమంత్. తల పైకెత్తి, డాక్టర్ గారు నన్ను రక్షించండి అంటున్న అతని కళ్ళల్లో చావు భయం కనిపించింది. సారీ హేమంత్, నేనెప్పుడూ అవతల వారి జోలికి వెళ్ళను, సౌమ్యంగానే ఉంటాను. కానీ నా పీక తెగే వరకు వస్తే అవతల వారి పీక తీయటానికి వెనుకాడను. మీ విషయంలో అదే జరిగింది, పశ్చాత్తాపంతో అన్నాను. అలా అనద్దు డాక్టర్, నన్ను క్షమించి కాపాడండి, నా రోగాన్ని కూడా వదిలించండి. అతని కన్నీళ్లతో నా షూ తడిచిపోయింది. మిస్టర్ హేమంత్, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి చిన్నదో పెద్దదో ఏదో ఒక మానసిక రుగ్మత ఉంటుంది. ఆ విషయం వాళ్లకు తెలియచ్చు, తెలియకపోవచ్చు. అలా అని ఏదో ఒక కారణంతో మనుషులు ఇలా ఒకరినొకరు చంపుకుంటూ పోతే ఇక లోకంలో మనిషి అనేవాడు మిగలడు, మంచితనము మిగలదు. అవును డాక్టర్, బుద్ధొచ్చింది. విషానికి విరుగుడు ఇచ్చి నన్ను కాపాడండి. నాకున్న మానసిక సమస్యకు మీ దగ్గర బుద్ధిగా చికిత్స తీసుకుంటాను. జీవితంలో ఎవరికి ఎప్పుడు ఎలాంటి అపకారమూ చేయను. ఎవరినైనా చంపి ఆ థ్రిల్ ఎలా ఉంటుందో చూడాలన్న నాకు చావు భయం అంటే ఏంటో తెలిసింది. ప్రాణం విలువ ఏంటో బోధపడింది. ప్లీజ్ డాక్టర్, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి. నా పాదాలు పట్టుకుని భోరున ఏడుస్తున్న అతని భుజాలు పట్టుకుని పైకి లేవదీశాను. నిజమైన పశ్చాత్తాపం కనిపించింది అతని కళ్ళల్లో. చావు అంచున ఉన్న మనిషి నిజమే చెప్తాడన్న సంగతిని తెలిసిన నేను హేమంత్ అంటూ ప్రేమగా పిలుస్తూ నడుచుకుంటూ వెళ్ళి అతన్ని నడిపించుకుంటూ దగ్గరగా తీసుకుని సోఫాలో అతన్ని కూర్చోబెట్టి పక్కనే నేను కూడా కూర్చున్నాను. హేమంత్, దిగులు పడకు, విషానికి విరుగుడు నేను ఇస్తాను. కానీ ఆ కోర్సు ఒక నెల రోజులు డైలీగా తీసుకోవాలి. నీలో కోపం, అసూయ పెరిగినప్పుడు విడుదలయ్యే హార్మోన్స్ ఆ విషం తాలూకా ప్రభావాన్ని మరలా రెట్టింపు చేయొచ్చు. రోజు క్లినిక్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటారు కదూ?
నా కుడి అరచేయి ముందుకు చాస్తూ అడిగాను. తప్పకుండా డాక్టర్ గారు, ప్రతిరోజు మీ దర్శనం చేసుకుంటాను. మీరిచ్చే మందులు వేసుకుంటాను. నా చేతిలో చెయ్యి వేస్తూ చెప్పాడు హేమంత్. నా ప్రయత్నం నేను చేస్తాను హేమంత్, మీరు మాత్రం రోజు వచ్చి తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేచి సొరుగులోంచి మరో ఇంజెక్షన్ తీసి చేశాను. Thank you doctor, ఈ క్షణం నుండి మీరే నా దేవుడు. మీ మాటే నాకు శాసనం. నమస్కరిస్తూ సంతోషంగా వెళుతున్న అతన్ని చూసి చిరునవ్వు నవ్వాను. నిజానికి నేను మొదట అతనికి చేసింది కేవలం మత్తు ఇంజెక్షన్ మాత్రమే. అతనిలో మార్పు కోసమే అలా అబద్ధం చెప్పాను. విరుగుడు అని చెప్పి రెండోసారి శక్తినిచ్చే ఎడ్రినలిన్ ఇంజెక్షన్ చేశానంతే. ఈ నెల రోజులు అతని వ్యాధికి చికిత్స చేసి మామూలు మనిషిని చేస్తాను. ఏమైతేనేం హేమంత్ని హంతకుడు కాకుండా కాపాడగలిగాను. ఒక డాక్టర్గా పేషెంట్ని రక్షించడమే కదా నా కర్తవ్యం. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అవుతూ నన్ను మరింత ప్రోత్సాహపూరితంగా కథలు చదవటానికి ప్రేరణనిస్తారని భావిస్తూ మరో కథతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.